Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లిపాయల్ని సింపుల్గా చేతికి ఎక్కువ శ్రమ లేకుండా జస్ట్ ఒక కుక్కర్ ఉంటే చాలండి, మనం ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా నిమిషాల్లో ఒలిచేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా చూసేయండి. ఇలా వెల్లుల్లి గడ్డలు ఉంటాయి కదా, వాటిని పాయలుగా తీసుకోండి ఫస్ట్. తర్వాత ఒక కుక్కర్ పెట్టేసి స్టవ్ మీద అందులో నీళ్లు పోసి ఇలా ఏదైనా కింద ఎత్తుకు పెట్టండి, ఎందుకంటే గిన్నెకి నీళ్లు పైకి రాకుండా. జస్ట్ మనం ఆవిరి మీద ఎలా ఉడికిస్తామో అలా ఇలా పెట్టేసిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు చాలు, ఎక్కువ అవసరం లేదండి. విజిల్ పెట్టకుండా ఇలా మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు వేడి చేయండి చాలు, ఎక్కువసేపు అస్సలు అవసరం లేదు. మీరు అనుకోవచ్చు అక్క ఉడికించిన వాసన వస్తుందేమోనని, అలా ఏముండదండి. మనం ఎక్కువసేపు ఏం ఉడికించట్లేదు, జస్ట్ అలా వేడి చూపిస్తున్నాం అంతే, ఆవిరి వేడి. చూసారు కదా, ఒక రెండు నిమిషాలు చాలు. తీసేసిన తర్వాత చూడండి ఎంత సింపుల్గా వస్తాయి అంటే, చూసారా అసలు కొంచెం కూడా ఇబ్బంది లేకుండా మనం గోర్లకు పని చెప్పకుండానే ఈజీగా వచ్చేస్తున్నాయి. అదే పచ్చి వెల్లుల్లిని మనం ఒలవాలంటే గట్టిగా ఉంటాయి, గోర్లతోటి ఒలిచి గోర్లు మంట పుడుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా జస్ట్ కుక్కర్లో కొంచెం వేడి చేసి రెండు నిమిషాలు తర్వాత మీరు ఒలుచుకున్నారంటే చాలండి. ఒలిచి కొంచెం సేపు ఆరిన తర్వాత మళ్ళీ మీరు మామూలుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది పేస్ట్కి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇట్లా ఎన్ని కేజీల వెల్లుల్లినైనా మనం సింపుల్గా ఒలుచుకోవాలంటే ఈ సింపుల్ చిట్కా చాలా బాగుండిద్దండి. ఇక మీద నుంచి ఎప్పుడైనా ఎక్కువ వెల్లుల్లిపాయలను ఒలవాలి అని అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. ఏదైనా ఫంక్షన్లప్పుడు అలాంటి వాటప్పుడు ఇలా చేసుకుంటే మనకి సింపుల్గా పని అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి జుట్టు ఊడిపోయే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. జుట్టు ఊడిపోవడాన్ని తగ్గడమే కాకుండా జుట్టు ఒత్తుగా నల్లగా నిగనిగలాడేలాగా ఉపయోగపడుతుంది. జస్ట్ మనకి మందార ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు కొన్ని తీసుకోండి, వాటిని శుభ్రంగా కడిగి ఇలా మిక్సీ జార్లో వేసుకొని తర్వాత నానబెట్టుకున్న మెంతులు ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకున్న మెంతులు, దాంట్లోనే కొంచెం కరివేపాకు, అలానే కొంచెం పెరుగు, పులిసిన పెరుగు, వీటన్నిటిని వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తలకు పట్టించేసి ఒక్క ముప్పై నిమిషాలు అంటే అరగంట సేపు అలా వదిలేసేయండి. అరగంట తర్వాత మామూలు షాంపూతో తలస్నానం చేసుకున్నారంటే చాలు. ఇలా వారానికి ఒకసారి కానీ రెండు వారాలకు ఒకసారి కానీ చేస్తే చాలు, మీ జుట్టు ఊడిపోవడం తగ్గి మంచిగా పెరుగుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ సీజన్లో ఇంట్లోకి ఈగలు ఎక్కువగా ఉంటాయి కదా, ఆ ఈగల్ని రాకుండా చేయాలంటే ఈ సింపుల్ చిట్కాతోటి చేయొచ్చు. చూసారు కదా, ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు పోసుకొని అందులో ఉప్పు అలానే పసుపు, జస్ట్ ఉప్పు పసుపు, ఇంక మీరు ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఆ వాటర్ని ఇలా బాటిల్లో కానీ స్ప్రే బాటిల్లో కానీ పోసుకొని, ఇలా బాటిల్లో పోసుకుంటే పైన మూతకి హోల్స్ పెట్టేసేయండి. ఇలా పోసుకొని ఈగలు ఎక్కడి నుంచి రావడానికి ఆస్కారం ఉంటుందో కిటికీలు కానీ ఇలా దర్వాజా దగ్గర గుమ్మాల దగ్గర నీళ్ళు ఇలా చల్లేసామంటే చాలు, అక్కడి నుంచి ఈగ ఒక్కటి కూడా లోపలికి రాదండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి సాస్ బాటిల్ మనం తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాము, వాటిని ఖాళీ అయిపోయినప్పుడు పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుందండి. ఇంట్లో ఎంత డెకరేషన్గా ఉపయోగించుకోవచ్చో వీటిని చూడండి. మామూలుగా వీటి మీద స్టిక్కర్ పీకాలంటే చాలా శ్రమ పడుతూ ఉంటారు కదా, అలా కాకుండా జస్ట్ లైట్గా వేడి చేయండి. లైట్గా వేడి చేస్తే స్టిక్కర్ అయితే ఊడొచ్చేస్తుంది. తర్వాత కడుక్కున్నామంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో బాటిల్.
తర్వాత దాంట్లో నీళ్లు పోసేసి మనీ ప్లాంట్ ఉంటుంది కదా, మనీ ప్లాంట్ వేర్లున్న ఆకులను తెచ్చేసి చిన్న చిన్న కొమ్మలు కానీ ఆకులు కానీ తెచ్చి ఇందులో పెట్టుకొని మనం డెకరేషన్గా హాల్లో కానీ లేదంటే కిచెన్లో కానీ సెల్ఫుల్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో టిపాయి మీద కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా చూడటానికి చూడండి ఎంత బాగుందో, పచ్చగా చాలా బాగుంది కదా. ఇంకెప్పుడైనా కూడా ఇలాంటి ఖాళీ బాటిల్స్ ఉంటే వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా చేసుకొని ఉపయోగించుకోండి. చూడటానికి చాలా బాగుంటుంది మనకి. అలానే ఫ్లవర్ వాజులు కొనకుండా మనీ కూడా సేవ్ అవుతుంది. చాలా బాగుంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా. ఇవన్నీ మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.